శ్రీవేంకట నివాసాయ శ్రీనివాస. ఇదిగో నాన్న. ఓం శతం జీవ శరదో వర్ధమానైత్యపయనో భవతి శతమితి శతం దీర్ఘమాయు వరదయేనావర్ధయంతి శతమేన మేన శతాత్మా కాంతాయ కళ్యాణ నధయేన ధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ కృత ప్రతీకో కృతయో నిరేధి కృతం పీత్వా మధుచారు గవ్యం పితేవ పుత్రామభిరక్షతాధివం. ఆయుష్
బయటికి తీసుకొచ్చారు మెమంటో.
ఓం లక్ష్యప్రజాం మే గోపాయమృతత్వాయ జీవసే జాతాంచ విద్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠిత అథర్వవిదో మే గోపాయ రసోన్నమిహాయసే అదత్థాయోస్యతను అభిషన్నం మితం కృణు సభ్యస్య వసో మే గోపాయ ఏ సభ్యాः స్వహాసతः తానింద్రియావత కురు.
జన్మాష్టమి సందర్భంగా ఈ ప్రాంతంలో వెంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సమే సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానము పునర్నిర్మాణం చేసి ఒక ఏడాది లోపు వచ్చిన ఈ మొదటి శ్రీకృష్ణ జన్మా జన్మాష్టమి దాన్ని పురస్కరించుకుని గౌరవ పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, గౌరవ శాస ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు తదితర పెద్దలందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుని ఈ ఉత్సవాల్లో పాలు పంచుకోవడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని ఈ యాదవ్ నగర్ ప్రాంతానికి చెందిన ఈ దేవాలయ పునర్నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో మరి దేవాలయ చైర్మన్ గారు, అలాగే అభివృద్ధి కమిటీ సభ్యులు, అభివృద్ధి పునర్నిర్మాణ కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేయడం జరిగింది. ఈ స్వామివారు చాలా విశిష్టత గల స్వామివారు. మరి నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ స్వామి ఇక్కడ వెల వెలసడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి మా మా పూర్వీకులు యాదవ పెద్దలందరూ కూడా ఈ దేవాలయాన్ని సంరక్ష సంరక్షించుకుంటూ వచ్చి మరి ఈ ఈ దేవాలయం శిథిలావస్థకి చేరుకోగానే మరి ఇక్కడ ఉన్న దాతలందరి సహకారంతో మరి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దిగ్విజయంగా జరపాలని మరి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.